గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. గుడిసెలోకి దూసుకువెళ్లిన ఇన్నోవా, మైలార్ దేవపల్లిలో కారు బీభత్సం, డ్రైవర్ అతివేగానికి ఓ కుటుంబం బలి, నిద్రిస్తున్న సమయంలోనే ప్రమాదం, తండ్రి కొడుకుల మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. గుడిసెలోకి దూసుకెళ్లిన ఇన్నోవా కార్, దాని ద్వారా ఈ విధంగా తండ్రి కొడుకులు నిద్రిస్తున్న సమయంలో ఇక్కడ కారు దూసుకొచ్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కుటుంబం బలైనట్టుగా చూడవచ్చు. నిద్రిస్తున్న సమయంలోనే ప్రమాదం, తండ్రి కొడుకుల మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. నేటి నుంచి 4 రోజులు భీకరమైన చలి. సంగారెడ్డి జిల్లా కోహీర్లో 15 రోజులుగా 10 డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదు. విధంగా ఈ రోజు నుంచి ఇంకా అత్యధికంగా ఉష్ణోగ్రతలు తగ్గబోతున్నా, ఇంకా చలి తీవ్రత పెరుగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తీర్పును వెలువరిస్తున్న అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఏదైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఈ విధంగా ఇక్కడ పార్టీ ఫిరాయింపుల మీద ఈ విధంగా ఏదైతే కోర్టులో పిటిషన్ వేసారో దానికి సంబంధించి ఈ విధంగా గడ్డం స్పీకర్నే నిర్ణయం తీసుకోవాల్సిందిగా హైకోర్టు కోరింది. ఈ విధంగా దానికి సంబంధించి ఆ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోనే ఉన్నారు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదు అన్నట్టుగా గడ్డం స్పీకర్ ప్రసాద్ కుమార్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలియజేసినట్టుగా చూడవచ్చు. పార్టీ ఫిరాయించినట్లు ఆధారాలు లేవు, పత్రికల్లో వచ్చిన వార్తలు ధృవీకరించని టీవీ ఛానళ్ల వీడియోలను సమర్పించారు. చట్టం ప్రకారం నిలబడే సాక్ష్యాధారాలు ఇవ్వలేదు. ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్నట్లేనని పిటిషనర్లు ఆరోపించారు. ఆ విషయాన్ని నిరూపించలేకపోయారు. శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ స్పష్టీకరణ. అనర్హత పిటిషన్ల కొట్టివేత. మహిపాల్ రెడ్డి, గాంధీ, ప్రకాష్ గౌడ్, వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్డిలకు ఊరట. నేడు మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై తీర్పు. బీఆర్ఎస్లోనే ఉన్న పార్టీ మారలేదు. స్పీకర్కు ఎమ్మెల్యే కడియం వివరణ. విధంగా ఇక్కడ పార్టీ ఏదైతే కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు అని వార్తలు వచ్చిన సందర్భంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళపై బీఆర్ఎస్ నేతలే ఈ విధంగా పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు అన్నట్టుగా ఇక్కడ కోర్టులో పిటిషన్ వేసారు. వాళ్ళు రాజీనామా చేయాలి, లేదంటే మళ్ళీ ఎమ్మెల్యేగా వాళ్ళు ఈ విధంగా పార్టీ ఫిరాయించడం ద్వారా ఈ విధంగా వాళ్ళపై వేటు పడాలి అన్నట్టుగా ఈ విధంగా చర్యలు తీసుకోవాలన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు పిటిషన్ వేసినట్టుగా చూడవచ్చు కోర్టులో. దానికి సంబంధించి ఇక్కడ వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నాయి, ఇక దానికి సంబంధించిన సరైన పత్రాలు ఎవరు సమర్పించలేదు అన్నట్టుగా ఇక్కడ గడ్డం స్పీకర్ తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈరోజు ఇంకా మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు.
అనర్హత పిటిషన్ల కొట్టివేత. మహిపాల్ రెడ్డి, గాంధీ, ప్రకాష్ గౌడ్, వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్డిలకు ఊరట. నేడు మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై తీర్పు. ఈ విధంగా వీళ్ళు ఇందులో కడియం శ్రీహరి బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పుకొస్తూ ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాకముందుకే అందులో ఇక్కడ ఈ ఎంపీగా పోటీ చేసారు. ఈ విధంగా కడియం శ్రీహరి ఎమ్మెల్యే, అదేవిధంగా వాళ్ళ కూతురు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా కొనసాగుతున్నారు. ఈ సందర్భంగా కడియం శ్రీహరి బీఆర్ఎస్లోనే ఉన్నామన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈరోజు వాళ్ళపై తీర్పు వెలువడే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఊరట లభించింది. బీఆర్ఎస్ తరపున గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలంటూ దాఖలైన అనర్హత పిటిషన్లను శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ కొట్టివేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డిలను పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హులుగా ప్రకటించాలన్న పిటిషన్లను కొట్టివేస్తున్నట్లు ప్రకటించారు. ఈ ఐదుగురు పార్టీ మారినట్లు నిరూపించే ఆధారాలను పిటిషనర్లు సమర్పించలేకపోయారని, విధంగా పార్టీ మారినట్టుగా సరైన పత్రాలను సమర్పించలేకపోయారన్నట్టుగా ఏదైతే పిటిషన్ వేసిరో వీళ్ళపై చర్యలు తీసుకోవాలన్నట్టుగా పిటిషనర్లు సరైన పత్రాలు చూపించలేకపోయారు, వీళ్ళు పార్టీ మారినట్లుగా అన్నట్టుగా చెప్పుకొచ్చి ఉద్దేశించి ఈ విధంగా ఏదైతే పిటిషన్ వేసిరో దాన్ని కొట్టేసినట్టుగా చూడొచ్చు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. స్పీకర్ తీర్పును ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కాంగ్రెస్, తండ్రి చేసిన చట్టాన్నే గౌరవించని రాహుల్ గాంధీ, కేటీఆర్. విధంగా స్పీకర్ తీర్పును ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కాంగ్రెస్, తండ్రి చేసిన చట్టాన్నే గౌరవించని రాహుల్ గాంధీ. ఈ విధంగా కేటీఆర్ ఆరోపిస్తున్నారు. స్పీకర్ తీర్పును పూర్తిగా వ్యతిరేకిస్తున్నామన్నట్టుగా మాట్లాడుతున్నారు కేటీఆర్. స్పీకర్ తీర్పు రాజ్యాంగ విరుద్ధం హరీష్ రావు, రాజ్యాంగాన్ని హత్య చేయడమే బీజేపీ. విధంగా రాజ్యాంగాన్ని హత్య చేసినట్లుగానే ఉంది స్పీకర్ తీర్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు బీజేపీ, అదేవిధంగా హరీష్ రావు, కేటీఆర్. విధంగా స్పీకర్ తీర్పును పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ నాయకులు కూడా. ఆదిలాబాద్ జిల్లా బోధ్లో ఓ పోలింగ్ కేంద్రం వద్ద బారులు తీరిన ఓటర్లు. 70 ఏళ్ల పాటు ఏకగ్రీవ ఎన్నికల అనంతరం ఆదిలాబాద్ జిల్లా బరంపూర్లో తొలిసారి ఓటేసిన ఓ వృద్ధుడు. విధంగా అక్కడ గ్రామంలో, ఆదిలాబాద్ జిల్లా గ్రామంలో, జిల్లాలోని బోధ్ ఓ పోలింగ్ కేంద్రం వద్ద బారులు తీరిన ఓటర్లు. 70 ఏళ్ల పాటు ఏకగ్రీవంగా పంచాయతీకి సంబంధించి సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. మొదటిసారి ఇక్కడ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ సందర్భంగా ఒక వృద్ధుడు మొదటిసారి ఓటేసిండు పంచాయతీ ఎన్నికలు గాను సర్పంచ్కి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కమాల్ పంచాయతీ ఎన్నికల్లో 3 దశల్లోనూ కలిపి 7093 సీట్లతో అగ్రస్థానంలో. తుది విడతలోనూ పైచేయి, సగానికి పైగా సీట్లు. స్వతంత్రుల్లో 80%కి పైగా కాంగ్రెస్ రెబల్సే. ప్రమాణ స్వీకారం నాటికి వారంతా సొంత గూటికి. వాటిని కలిపితే 64% పంచాయతీలు కాంగ్రెస్ చేతికే. 3,488 చోట్ల గెలుపుతో ఉనికి చాటుకున్న బీఆర్ఎస్, 699 స్థానాల్లో విజయం సాధించిన బీజేపీ. బీఆర్ఎస్ బీజేపీ రెండింటికి వచ్చింది 33%. మిగిలిన స్థానాలు లెఫ్ట్ పార్టీలు, ఇతరులవి. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కన్నా ఎక్కువ ఓటింగ్. ముగిసిన పంచాయతీ ఎన్నికలు, ఓటెత్తిన గ్రామీణులు. మూడో విడతలో 85.77% పోలింగ్ నమోదు. 22వ తేదీన కొలువుదీరనున్న పాలక వర్గాలు. ఇక్కడ పంచాయతీ ఎన్నికలు మూడో విడత ఎన్నికలు పూర్తయినట్టుగా చూడొచ్చు. ఫలితాలు వెలువడిన సందర్భంగా ఇక్కడ కాంగ్రెస్ పై చేయిగా సాధించినట్టు చూడొచ్చు. అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఇక్కడ పోలింగ్ అనేది అత్యధిక స్థాయిలో నమోదైంది. ఈ విధంగా మూడో విడతలో 85.77% నమోదైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అత్యధికంగా ఓటర్లు ఓటింగ్లో పాల్గొన్నట్టుగా చూడొచ్చు పోలింగ్లో. ఈ విధంగా కాంగ్రెస్ అత్యధిక స్థానాలను సాధించినట్టుగా చూడొచ్చు. 7,093, బీఆర్ఎస్ 3,488, బీజేపీ 699, సిపిఐ 79, సిపిఎం 75, స్వతంత్రులు 1,264. మూడు దశల ఎన్నికల ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా అత్యధికంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించే సర్పంచ్ అభ్యర్థులు గెలుపొందినట్టుగా చూడొచ్చు. స్వతంత్రంలో కూడా వాళ్ళే ఉన్నారన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ జోరు చూపించింది. మూడు విడతల్లోనూ సత్తా చాటి విపక్షాలపై స్పష్టమైన ఆధిక్యాన్ని కనబరిచింది. రాష్ట్ర వ్యాప్తంగా 12,719 పంచాయతీలకు మూడు దశల్లో జరిగిన ఎన్నికల్లో 7,093 స్థానాల్లో గెలిచి ఛాంపియన్గా నిలిచింది. 3,488 సీట్లతో బీఆర్ఎస్ ఉనికి చాటుకోగా బీజేపీ 699 స్థానాలతో సరిపెట్టుకుంది. స్వతంత్రులు 1,264 స్థానాల్లో విజయం సాధించగా సిపిఐ 79, సిపిఎం 75 స్థానాల్లో గెలిచాయి. ఇతరులు 22 స్థానాల్లో గెలిచారు. తొలి రెండు విడతల ఎన్నికల్లాగానే బుధవారం జరిగిన మూడో దశ ఎన్నికల్లోనూ సగానికి పైగా స్థానాల్లో 2,301 చోట్ల గెలుపుతో హస్తం పార్టీ తన విజయ పరంపరను మూడు దశల్లో కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలుపొంది అత్యధికంగా అన్నట్టుగా చూడొచ్చు వార్త. ఈ విధంగా ఓటింగ్ కూడా అత్యధికంగా నమోదైంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ జనవరిలో మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఫలితాలతో జోష్లో కాంగ్రెస్, పట్టణాల్లోనూ పట్టుచాటుకునే యోచన. ఈ విధంగా జనవరిలో మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ విధంగా పంచాయతీ ఎన్నికలతోటి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు జోష్లో ఉన్నారు. ఈ విధంగా పట్టణాల్లోనూ పట్టు చాటుకునే యోచనలో దీన్ని బట్టి పట్టణాల్లోనూ అత్యధిక స్థానాలు గెలిచే అవకాశం ఉంటుందన్నట్టుగా కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నట్టుగా చూడొచ్చు. పంచాయతీ ఈ మూడు దశల్లో విజయం సాధించిన సర్పంచ్ అభ్యర్థులు ఈ నెల 22న ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నట్టుగా చూడొచ్చు.
24 గంటల్లో వార్డుల వారి జనాభా లెక్కలు, గణాంకాలు బహిరంగపరచాలి. వివరాలు ఉండి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టకపోవడంలో అర్థం లేదు. వార్డుల వారీగా ధృవీకరించిన భౌగోళిక స్వరూపం కూడా ప్రజలకు తెలపండి. జిహెచ్ఎంసీ డీలిమిటేషన్పై దాఖలైన పిటిషన్లలో హైకోర్టు తీర్పు. డీలిమిటేషన్ను అడ్డుకునేలా ఎలాంటి మధ్యంతర ఉత్తర్వు ఇవ్వని ధర్మాసనం. జిహెచ్ఎంసీ డీలిమిటేషన్పై దాఖలైన పిటిషన్లలో హైకోర్టు తీర్పు. డీలిమిటేషన్ అడ్డుకునేలా ఎలాంటి మధ్యంతర ఉత్తర్వు ఇవ్వని ధర్మాసనం. ఏదైతే ఈ డీలిమిటేషన్ ఉందో నియోజకవర్గాల పునర్విభజన అనేది హైదరాబాద్కి సంబంధించి జిహెచ్ఎంసీలో 150 ఉన్నదాన్ని 300గా చేసిన దానికి పిటిషన్ వేసిన దానికి హైకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వలేదు. అడ్డుకునేలా ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేదు. అంటే అనుకూలంగా ఉన్నట్టుగా చూడొచ్చు. వార్డుల వారీగా ధృవీకరించని భౌగోళిక స్వరూపం కూడా ప్రజలకు తెలపండి. విధంగా వివరాలు ఉండి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టకపోవడంలో అర్థం లేదు. ఈ విధంగా 24 గంటల్లో వార్డుల వారి జనాభా లెక్కలు, గణాంకాలు బహిరంగపరచాలని సుప్రీంకోర్టు తెలియజేస్తుంది. ఈ విధంగా వార్త చూడొచ్చు. స్మార్ట్గా మూడో డిస్కమ్ బదలాయించే డిటిఆర్లు అన్నింటికీ స్మార్ట్ మీటర్లు 1306 కోట్లతో ఏర్పాటు. ఒక్కో మీటర్కి 25,000, 29 లక్షల సాగు కనెక్షన్లు, ప్రభుత్వ కనెక్షన్ల బదిలీ. కొత్త డిస్కంకు 4,929 కోట్ల ఆస్తులు, సర్కారు నుంచి రావాల్సినవి 35,000 కోట్లు, 9,032 కోట్ల రుణాలు కూడా బదలాయింపు, 2,000 మంది సిబ్బంది కేటాయింపు, కొత్త డిస్కం ఏర్పాటుకు ఆమోదం, మార్గదర్శకాలు. స్మార్ట్గా మూడో డిస్కం వివిధ విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి మూడో డిస్కమ్ను దానికి ప్రారంభించడానికి గాను విధంగా ఇక్కడ నిధులు ఈ విధంగా ఇన్ని రకాలుగా ఉపయోగపడతాయి, ఉండాల్సి కావాల్సి ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు. రాష్ట్రంలో మూడో డిస్కమ్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 29,05,779 వ్యవసాయ పంపు సెట్లు, 489 ఎత్తిపోతల పథకాల కనెక్షన్లు, 99 వాటర్ బోర్డులు, 1132 మిషన్ భగీరథలను కొత్త డిస్కం పరిధిలోకి తేవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ బుధవారం జీవో మార్గదర్శకాలు జారీ చేశారు. ఆదాయానికి అవసరాలకు మధ్య అంతరంతో దక్షిణ విధంగా వ్యవసాయానికి సంబంధించిన పంపు సెట్లకు విధంగా దాని తర్వాత ఎత్తిపోతల పథకాల కనెక్షన్లు, 99 వాటర్ బోర్డులు, మిషన్ భగీరథలను 1132 మిషన్ భగీరథలకు కొత్త డిస్కం పరిధిలోకి తేవాలని దీని నుంచి విద్యుత్తును అందజేస్తున్నట్టుగా చూడొచ్చు. కొత్త డిస్కం నుంచి అన్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. 8 నెలల్లో రాబడి 1,66,785 కోట్లు. నవంబర్ నాటికి లక్ష్యంలో చేరుకున్నది 58.55%. పన్నుల ద్వారా 1,00,443 కోట్ల రాబడి. అప్పుల సేకరణ 107% పెరుగుదల. 8 నెలల్లో వ్యయం 1,54,499 కోట్లు. కాగ్ నివేదిక.
విధంగా పన్నుల ద్వారా ఆదాయం, అప్పుల సేకరణ రాష్ట్రానికి 8 నెలల్లో వ్యయం. ఈ విధంగా ఆదాయ వనరులను వ్యయాలను ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడొచ్చు. 8 నెలల్లో రాబడి 1,66,785 కోట్లు విధంగా పన్నుల రూపంలో వచ్చినవి. ఈ విధంగా ఈ ప్రభుత్వ ఆదాయాన్ని ఇక్కడ చూడొచ్చు మనం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 8 నెలల్లో ఏప్రిల్ నుంచి నవంబర్ రాష్ట్ర ప్రభుత్వానికి 1,66,788.68 కోట్ల రాబడి సమకూరింది. ఇది ప్రభుత్వం బడ్జెట్లో అంచనా వేసిన మొత్తంలో 58.55% సమానం. దీంతో మిగిలిన 4 నెలల్లో లక్ష్యం మేర రాబడులు. ఇక ప్రభుత్వానికి ఎంత మేరకు రాబడి వచ్చిందన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. దానికి సంబంధించి ఆదాయ వ్యయాలను పన్నుల ద్వారా సేకరించింది. అప్పుల సేకరణ 107% పెరుగుదల. భాషా బోధనలో తెలంగాణ బేష్. రాష్ట్రంలో వినూత్నంగా ప్రయోగాలు, మాతృభాష ఆధారంగా బహుభాషల బోధన, ఆదివాసీ భాషల్లోనూ కథల పుస్తకాల అనువాదం, 9 భాషల్లో నిఘంటువులు రూపొందించిన SCERT తెలంగాణకు యునెస్కో కితాబు. భాషా బోధనలో తెలంగాణ బేష్. రాష్ట్రంలో వినూత్నంగా ప్రయోగాలు, మాతృభాష ఆధారంగా బహుభాషల బోధన, ఆదివాసీ భాషల్లోనూ కథల పుస్తకాల అనువాదం, 9 భాషల్లో నిఘంటువులు రూపొందించిన SCERT తెలంగాణకు యునెస్కో కితాబు. భాషా బోధనలో తెలంగాణ ముందంజలో ఉంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భాషలను అర్థమయ్యేలా ఏ భాషకు అర్థం వాసులకు ఆ భాషలో పుస్తకాలు రూపొందిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. 9 భాషల్లో నిఘంటువులు రూపొందించిన SCERT తెలంగాణకు యునెస్కో కితాబు. ఒక్క విద్యార్థి లేని పాఠశాలలు రాష్ట్రంలోనే అత్యధికం. 2024-25లో దేశవ్యాప్తంగా 5,149 సర్కారీ పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్, వాటిలో 2,081 బడులు తెలంగాణలోనే. తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్ కేంద్రం వెల్లడి. విధంగా అత్యధికంగా స్కూల్లో జీరో ఎన్రోల్మెంట్, ఒక్క విద్యార్థి కూడా లేని ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్రంలో 5,149 సర్కారీ పాఠశాలలో జీరో ఎన్రోల్మెంట్. వాటి తర్వాత మన తర్వాత వాటిలో 2,081 బడులు తెలంగాణలోనే. ఈ విధంగా ఇక్కడ తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్ కేంద్రం వెల్లడి. విధంగా దేశవ్యాప్తంగా 5,149 పాఠశాలలు జీరో ఎన్రోల్మెంట్ ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తిగా దేశవ్యాప్తంగా 5,149 పాఠశాలలు ఒక్క విద్యార్థి కూడా లేకుండా ఉన్నాయి, అంటే జాయిన్ అవ్వడం లేదు. ఇక్కడ తెలంగాణలోనే 2,081 బడులు ఒక్క విద్యార్థి కూడా అంటే హాజరు జాయిన్ కాలేకపోతున్నారు ప్రభుత్వ పాఠశాలలు అన్నట్టుగా చూడొచ్చు. తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్ ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం వెల్లడి చేసింది. 10 గంటల ముందే రైల్వే రిజర్వేషన్ చార్టు, ప్రయాణికుల్లో అనిశ్చితి తగ్గించేందుకు నిర్ణయం. చార్టు రూపొందించే సమయాన్ని తొలిసారిగా సవరించిన రైల్వే శాఖ. విధంగా ప్రయాణికుల అనిశ్చితి తగ్గించేందుకు నిర్ణయం. ఏదైతే ఇక్కడ 10 గంటల ముందే రైల్వే చార్టును విడుదల చేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇది ప్రయాణికుల్లో అనిశ్చితి అంటే ఎలాంటి అయోమయానికి గురి కాకుండా ముందస్తు జాగ్రత్త తీసుకోవడానికి గాను ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకొస్తారు. సమయాన్ని తొలిసారిగా సవరించిన రైల్వే శాఖ.
డిసెంబర్ ధమాకా ఆఫర్లు, మీకు ఇష్టమైన హుందాయి కారును ఇంటికి తీసుకువెళ్ళండి. ఈ విధంగా మిడ్ నైట్ కార్నివాల్ కారు కొత్తగా లాంచ్ అయింది. హ్యుందాయ్ కంపెనీ వాళ్ళు కారు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.